మామిడి మొక్క ఎయిర్ లేయరింగ్ చేయడానికి ముందుగా cocopeat two is two ratio, vermi compost one one ratio, two is to one రేషియోలో కలుపుకొని ఉంచుకోవాలి. ఇలా ఇలా కొద్ది నీటి తడితో కలిపిన మిశ్రమాన్ని ఈ పాలిథిన్ కవర్లో వేసుకొని ఉంచుకోవాలి.
ఎయిర్ లేయరింగ్ చేద్దామనుకున్న చోట ఈ బెరడు బార్క్ బార్క్ తీసేసి ఆ పైన ఉన్న గ్రీన్ లైట్ గ్రీన్ కలర్ ఉంటుంది కేంబియం లేయర్, ఆ లేయర్ తీసేయాలన్నమాట. కేంబియం లేయర్ పూర్తిగా చెక్కేసిన తర్వాత, అంటే కేంబియం లేయర్ ఉండడం వల్ల మళ్ళీ బెరడు రీజనరేట్ అయిపోద్ది. అది కాకుండా పూర్తిగా చెక్కేసిన తర్వాత ఫంగిసైడ్, ఫంగస్ పట్టకుండా ఫంగిసైడ్ రాసుకొని దాని మీద అలువేరా జెల్, కొంచెం రూట్ హార్మోన్లా పనిచేస్తుంది అలువేరా జెల్.
ఆ తర్వాత వర్మీ కంపోస్టు ఇంకో కోకోపీట్ కలిపిన మిశ్రమాన్ని ఇలా కవర్లో వేసుకొని దీన్ని ఆ ఏరియాలో కట్ చేసిన ఏరియాలో చుట్టూ గాలి తగలకుండా గట్టిగా బిగించేయాలి.
ఈ విధంగా కోకోపీట్ వర్మీ కంపోస్ట్ ప్యాకెట్ గట్టిగా గాలి గాలి తగలకుండా వాటర్ జారకుండా గట్టి కట్టేసిన తర్వాత ఈ ప్లాస్టిక్ షీట్లు ఏ ఒకటి బిగించేసి ఈ ప్లాస్టిక్ షీట్లు వేసామనుకోండి, ఇలా పాలిథిన్ షీట్స్ పాలిథిన్ షీట్స్ వేసేస్తే గా భూమిలో ఉన్నట్టు కొంచెం చీకటిగా ఉండి త్వరగా వేర్లు వచ్చే అవకాశం ఉంటుంది. దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ డేస్లో వేర్లు వచ్చేస్తాయి. అప్పుడు ఇక్కడ కట్ చేసి ఇక్కడికి ఈ పై కొమ్మ అంతా, ఆ కొమ్మ అంతా ఒక చెట్టు కింద వేరే చోట పాతుకుంటే మనకి టూ మంత్స్లోనే ఒక పెద్ద ఇంత చెట్టు అంటు కొమ్మ వచ్చినట్టు అవుతుంది. ఇది కొత్తపల్లి కొబ్బరి మామిడి, ఇది కడిగి నుంచి కొన్న కొత్తపల్లి కొబ్బరి మామిడి. దీ ఇది వేరే చోట నాటుకుందాం చూస్తున్నాను. అది ఈ విధంగా air tight, water tight, water వెళ్లకుండా చేసామన్న తర్వాత ఆ పాలిథిన్ షీట్స్ కట్టేసామంటే డార్క్నెస్ గురించి ఓ ఫార్టీ ఫైవ్ డేస్ ఆగితే కొమ్మను ఇందులో వేర్లు వచ్చినాయి అంటే బతికినట్టే ఈ అంటు కొమ్మ. దీన్ని ఎయిర్ లేయరింగ్ అంటారు. మా కొత్తపల్లి కొబ్బరికి పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున కట్టిన ఎయిర్ లేయరింగ్. నిన్న పండూరి మామిడి కట్టే ఇవాళ కొత్త ఇది ఫార్టీ ఫైవ్ డేస్కి ఇది చని బతికిందిలో తెలుస్తుంది. బతికితే వేరే చోట వేసేస్తాను దీన్ని.